తెనాలిలో ఒకే రోజు రెండు భారీ సినిమాలు విడుదల కావడంతో థియేటర్ల వద్ద అభిమానులు సందడి నెలకొంది. హీరో సూర్య నటించిన కంగువా, మరో హీరో వరుణ్ తేజ్ నటించిన మట్కా సినిమాలు విడుదల కావడంతో మొదటి రోజే మొదటి షో చూసేందుకు ఆయా హీరోల అభిమానులు ఉత్సాహం కనబరిచారు.
ఆంధ్ర ప్యారిస్ తెనాలిలో సినిమా అభిమానులకు గురువారం పండుగ రోజే అని చెప్పాలి. ఒకే రోజు రెండు పెద్ద సినిమాలు విడుదల కావడంతో ఆయా థియేటర్ల వద్ద హీరోలు అభిమానులు సందడి చేశారు. ముందుగా మెగా హీరో వరుణ్ తేజ్ నటించిన మట్కా సినిమా విషయానికి వస్తే పట్టణంలోని సంగమేశ్వర థియేటర్లో గురువారం ఈ సినిమా రిలీజ్ అయింది. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ హీరోగా వరుస విజయాలతో దూసుకువెళ్తున్న మీనాక్షి చౌదరి జంటగా నటించిన చిత్రం మట్కా. పలాస, శ్రీదేవి డ్రామా సెంటర్ లాంటి హిట్స్ అందించిన కరుణ్ కుమార్ ఈ సినిమాకు దర్శకుడిగా వ్యవహరించారు. ఈ సినిమాను తెలుగులో ప్రముఖ సినీ నిర్మాణ సంస్థలు వైరా ఎంటర్టైన్మెంట్స్, ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ పై డాక్టర్ విజేందర్ రెడ్డి తీగల, రజనీ తాళ్ళూరి సంయుక్తంగా నిర్మించారు. భిన్నమైన కథలను ఎంచుకోవడంతో పాటు ప్రయోగాలకు పెద్దపీట వేస్తూ వస్తున్న వరుణ్ తేజ్ మట్కా సినిమా సినిమా ఎలా ఉంది, తెనాలిలో మొదటి రోజు మొదటి షో చూసిన ప్రేక్షకులు ఏమంటున్నారనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం.
పర్వాలా.
ఏం చెప్పలేము.
బాగానే ఉంది.
క్లాప్.
బాగుంది.
బాగుంది, చాలా బాగా చేశారు.
బా బాగాలేదు బ్రో.
బాగుంది సినిమా. గద్దలకొండ అనే టైపులో ఉంది.
ఇక తెనాలిలోని లక్ష్మీ వి సెల్యులాయిడ్స్లో విడుదలైంది Kanguva. South star hero Suriya నటించిన లేటెస్ట్ చిత్రం ఇది. డైరెక్టర్ శివ దర్శకత్వం వహించిన ఈ సినిమాపై ఇప్పటికే మంచి హైప్ ఏర్పడింది. దక్షిణాది చిత్ర పరిశ్రమలో స్టార్ హీరో సూర్య ప్రత్యేకం. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో అటు తమిళం ఇటు తెలుగులో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. కమర్షియల్ కాకుండా విభిన్నమైన చిత్రాలను ఎంచుకుంటూ హీరోగా సక్సెస్ అయ్యాడు. ఇక ఇప్పుడు కంగువా సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు సూర్య. ఈ సినిమా కోసం సూర్య చాలానే కష్టపడ్డాడు. తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళం భాషల్లో భారీ స్థాయిలో ప్రమోషన్స్ కూడా చేశాడు. దేశంలోని పలు ప్రధాన నగరాల్లో ఈవెంట్స్, ప్రెస్ మీట్స్ నిర్వహిస్తూ అభిమానులతో ఇంటరాక్ట్ అయ్యాడు. మొత్తంగా చెప్పాలంటే ఈ చిత్రాన్ని తన భుజానికి ఎత్తుకుని అన్నీ తానే ముందుండి మరీ ప్రమోషన్స్ చేశాడు. ట్రైలర్తో భారీ బజ్ క్రియేట్ చేసుకున్న కంగువా ప్రపంచవ్యాప్తంగా గురువారం గ్రాండ్గా రిలీజ్ అయింది. మరి తెనాలిలో ఫస్ట్ డే ఫస్ట్ షోస్ చూసిన ప్రేక్షకులు కంగువా గురించి ఏమంటున్నారనేది వారి మాటలోనే విందాం.
చాలా బాగుంది సినిమా, చాలా చాలా బాగుంది. మంచి యాక్షన్ సీన్స్ ఉన్నాయి, మంచి గ్రాఫిక్స్ ఉన్నాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. తప్పకుండా చూడండి అందరూ. బాగుంది బాగుంది.
పర్వాలేదు.
స్టోరీ బాగుంది, ఇంకో పార్ట్ ఉంది. ఓకే,
డైరెక్షన్ కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి అంతే. డైరెక్షన్ ఇంప్రూవ్ అవ్వాలి. శివ
అండి, సూర్య బాగా చేశారు యాక్టింగ్.
ఆనంద్ గారు అన్న మరీ అసలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ తలగా పగిలిపోయింది లోన. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా ఎక్కువైపోయింది. సినిమా అంత ఏం లేదు, జస్ట్ ఓకే ఓకే అంతే, చూడొచ్చు, వన్ టైం వాచ్ఫుల్ అంతే.
బాగుంది, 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 కొత్తగా ఉంది.
సినిమా బాగుందన్న. స్టోరీ కూడా బాగుంది, కొత్తగా ఉంది, డైరెక్షన్ బాగుంది, బాగుంది సినిమా.
యావరేజ్.
చాలా బాగుంది అసలు. సూర్య ఎంట్రన్స్ జింగ్ జింగ్ జింగ్. ఎలా ఉంది నాని, ఎలా ఉంది? అదిగో చూడు చూడు, ఏం మూవీకి వచ్చా చెప్పు చెప్పు. కంగువా కంగువా.
చాలా బాగుందన్న, కొత్తగా ఉంది, చాలా బాగుందన్న. అన్న
మస్తు ఉంది, హాలీవుడ్ రేంజ్ గ్రాఫికల్ బాగున్నాయి, నిజంగా బాగుందన్న.
పర్లేదు, బాగానే ఉందండి, యావరేజ్. మరి అంత బాగుందని చెప్పలేం కానీ కొంచెం యావరేజ్.